Welcome to online classes. జిల్లా విద్యాశాఖ NALGONDA. నా పేరు Bethi Srinivas Reddy, school assistant, Z P H S Dorepalli, Kanagal mandal. పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో కర్బన సమ్మేళనాల నామీకరణ విధానం గురించి నేర్చుకుందాం. పిల్లలు, కర్బన సమ్మేళనాల నామీకరణ విధానాన్ని ఈ చార్ట్లో గమనించండి. సో ఇక్కడ ఐయుపిఏసి నామీకరణం ప్రకారంగా ఒక కర్బన సమ్మేళనం పేరులో మూడు భాగాలు ఉంటాయని చెప్పాను. ఒకటి మూలపదం, రెండవది పూర్వపదం, మూడవది పరపదం. సో ఫస్ట్ మనము మూలపదానికి కనుక వచ్చినట్లయితే, సో ఇది అణువులోని కర్బన పరమాణువుల సంఖ్యను సూచిస్తుంది. మనం చెప్పాము కార్బను అనేకమైనటువంటి గొలుసుల వంటి నిర్మాణం ఉంటుందని చెప్పాము. ఆ గొలుసులలో ఎన్ని కార్బన్స్ అయినా ఉండొచ్చు. సో కాబట్టి ఆ కార్బన్ పరమాణువుల సంఖ్యను సూచిస్తుంది. ఒకవేళ కార్బన్ పరమాణువు ఒకటే ఉంటే మిత్ అని, రెండు ఉంటే ఇత్ అని, మూడు ఉంటే ప్రొప్ అని, నాలుగు ఉంటే బ్యూట్ అని, ఐదు ఉంటే పెంట్ అని, ఆరు ఉంటే హెక్స్ అని, ఏడు ఉంటే హెప్ట్ అని, ఎనిమిది ఉంటే ఆక్ట్ అని, తొమ్మిది ఉంటే నాన్ అని, పది ఉంటే డెక్ అని, ఆ విధంగా పిలవడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ రెండవది పూర్వపదం. మళ్ళీ ఈ పూర్వపదం ఏది సూచిస్తుంది అంటే పూర్వపదము అణువులో ఉన్నటువంటి ప్రతిక్షేప ప్రతిక్షేపించబడేటువంటి సమూహాలను సూచిస్తుంది, అంటే ప్రతిక్షేపకాలను సూచిస్తుంది. అంటే ఒక కర్బన సమ్మేళనంలో శృంఖలంతో పాటుగా శాఖాయుత శృంఖలాలు ఉన్నాయి. ఆ శాఖలుగా ఏమి ప్రతిక్షేపించబడుతున్నాయి అనేటువంటిది పూర్వపదం సూచిస్తుంది. మళ్ళీ పూర్వపదంలో నాలుగు భాగాలు ఉన్నాయి. ఒకటి ప్రాథమిక పూర్వపదం, రెండవది ద్వితీయ పూర్వపదం, మూడవది సంజ్ఞాత్మక పూర్వపదం, నాలుగవది సంఖ్యాత్మక పూర్వపదం. సో ఇందులో మళ్ళీ ఒక్కొక్క దాని గురించి క్లియర్గా చూద్దాం. ప్రాథమిక పూర్వపదం. సో ఈ ప్రాథమిక పూర్వపదము చక్రీయ లేదా వలయ లేదా సైక్లిక్ సమ్మేళనాలను మాత్రమే సూచిస్తుంది. అంటే వలయ నిర్మాణాలు ఉంటేనే మనం ప్రాథమిక పూర్వపదాన్ని ఉపయోగిస్తాం.
రెండవది ద్వితీయ పూర్వపదం. సో ఈ ద్వితీయ పూర్వపదము ప్రతిక్షేపకంగా పిలువబడే రెండవ స్థాయి ప్రమేయ సమూహాల గురించి తెలియజేస్తుంది. సో ఇక్కడ రెండవ స్థాయి ప్రమేయ సమూహాలు అంటే ఏంది? ఇక్కడ మనం చెప్పాము హలోజన్స్ అని, fluorine, chlorine, bromine, iodine. So వాటిని హలోజన్లు కనుక ఉన్నట్లయితే ప్రతిక్షేపకాలుగా హలో అని, ఒకవేళ ఆల్కైల్ గ్రూప్స్ కనుక ఉన్నట్లయితే మిథైల్ కానీ, ఇథైల్ కానీ, ప్రొపైల్ కానీ. సో ఇవి ఏ విధంగా ఏర్పడుతున్నాయి? మీథేన్ నుండి ఒక హైడ్రోజన్ని తొలగిస్తే మిథైల్ వస్తుంది, ఈథేన్ నుంచి ఒక హైడ్రోజన్ను తొలగిస్తే ఇథైల్ వస్తుంది, ప్రొపేన్ నుండి ఒక హైడ్రోజన్ తొలగిస్తే ప్రొపైల్ వస్తుంది. సో ఆ విధంగా ఆల్కైల్ గ్రూపులను సూచిస్తుంది. ఆల్కైల్ గ్రూపులు ఉంటే ఆర్ కానీ, alkoxy groups, so alkoxy groups కనుక ఉంటే ఓఆర్తో సూచించడం, సో మిథాక్సీ, ఇథాక్సీ అని అలాంటివి ద్వితీయ పూర్వపదంగా సూచించడం జరుగుతుంది. నెక్స్ట్ సంజ్ఞాత్మక పూర్వపదానికి వచ్చినట్లయితే సంజ్ఞ సైన్. సైన్ అంటే ఏంది? ఇక్కడ ఒకటి ఉంటే మోనో అని, రెండు ఉంటే డై అని, మూడు ఉంటే ట్రై అని, నాలుగు ఉంటే టెట్రా అని పిలవడం జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఎప్పుడు పిలుస్తాం అది? ఒకే విధమైన ప్రతిక్షేపకం కానీ, లేదా బహుబంధాలు కానీ, లేదా ప్రమేయ సమూహాలు కానీ రెండు లేదా మూడు సార్లు పునరావృతమైతే దానిని సూచించడానికి మనం రాసేవి అవి డై కానీ, ట్రై కానీ, టెట్రా కానీ రాస్తాం. ఇది సంజ్ఞాత్మక పూర్వపదాన్ని సూచిస్తుంది. చూడండి, ఒక కర్బన సమ్మేళనంలో క్లోరిన్ ఉన్నది అనుకోండి, ఒక రెండు మూడు కర్బన పరమాణువుల మీద కనుక క్లోరిన్ ఉన్నట్లయితే, ఒకవేళ రెండింటి మీద ఉన్నది అనుకోండి, అప్పుడు డైక్లోరో అంటాం, మూడింటి మీద ఉంటే ట్రైక్లోరోగా పిలవడం జరుగుతుంది. సో ఇది మరి వీటిని ద్వితీయ పూర్వపదాలకు, ప్రాథమిక ద్వితీయ పరపదాలకు ముందు కూడా రాస్తాం. పరపదాల ముందు రాస్తాము, పూర్వపదం ముందు కూడా రాస్తాం, ద్వితీయ పూర్వపదం ముందు కూడా రాస్తాం. నెక్స్ట్ లాస్ట్ది వచ్చేసి సంఖ్యాత్మక పూర్వపదం, సంఖ్య నెంబర్స్. సో ఇక్కడ దేని ఎక్కడ వాడతాం ఇది? ఇది ప్రతిక్షేపక సమూహాలు, బహుబంధాలు, ప్రమేయ సమూహాలు ఏ కార్బన్కైతే జత చేయబడి ఉంటాయో అది సూచిస్తుంది. సపోజ్ ప్రతిక్షేపకము ఐదవ కార్బన్ మీద ఉందనుకోండి, ఫైవ్ అని రాస్తాం. ప్రతిక్షేపకము మూడవ కార్బన్ మీద ఉందనుకోండి, మూడు అని రాస్తాం. సో ఆ విధంగా ఇప్పుడు రెండవ కార్బన్ మూడవ కార్బన్ మీద కనుక క్లోరిన్ ఉందనుకోండి, అప్పుడు టూ కామా త్రీ డైక్లోరో అంటాం. సో ఇక్కడ రెండు కామా మూడు అనేటువంటిది సంఖ్యాత్మక పూర్వపదం అయితే ఆ డై అనేటువంటిది మాత్రం సంజ్ఞాత్మక పూర్వపదాన్ని సూచిస్తుంది. సో ఈ విధంగా మనం పూర్వపదంలో ప్రాథమిక పూర్వపదం, ద్వితీయ పూర్వపదం, సంఖ్యాత్మక అండ్ సంజ్ఞాత్మక పూర్వపదాలు రెండింటిని కూడా గమనించాము. మీరు బ బేసికల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ప్రాథమిక పూర్వపదం అనేటువంటిది వలయాలు ఉంటేనే వస్తుంది, లేకపోతే రాయమిది. ద్వితీయ పూర్వపదంలో ప్రతిక్షేపకం, రెండవ స్థాయి ప్రతిక్షేపకాలు ఉంటాయి, అవి ఉన్నప్పుడు మాత్రమే ద్వితీయ పూర్వపదంలో మనం రాయడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇప్పుడు మనం మూడవ భాగానికి వద్దాం, పరపదం. సో ఇక్కడ ఈ పరపదం దేనిని సూచిస్తుంది? ఇది అణువులోని ప్రమేయ సమూహాలను సూచిస్తుంది. ప్రమేయ సమూహాలు చూడండి, ఇక్కడ పూర్వపదమేమో ప్రతిక్షేపకాలను ఇస్తుంది, అణువులో ప్రతిక్షేపించబడేటువంటి సమూహాలను సూచిస్తుంది. పరపదం చేస్తుంది ప్రమేయ సమూహాలు, ఫంక్షనల్ గ్రూప్స్. మనము గత వీడియోలో చూసాం ఆల్కహాల్ అని, కార్బాక్సిలిక్ ఆమ్లాలని, ఆల్డిహైడ్స్ అని, కీటోన్స్ అని, ఇవన్నీ కూడా ప్రమేయ సమూహాలు, వాటిని పరపదం సూచిస్తుంది. సో ఈ పరపదంలో కూడా మళ్ళీ నాలుగు భాగాలు ఉంటాయి. సో అందులో మొదటిది ప్రాథమిక పరపదం. ఈ ప్రాథమిక పరపదం దేనిని సూచిస్తుంది? సమ్మేళనం యొక్క సంతృప్త స్వభావాన్ని సూచిస్తుంది. సంతృప్తం. సో మనం కార్బన్లను వర్గీకరించేటప్పుడు సంతృప్త హైడ్రోకార్బన్స్ అన్నాము, అసంతృప్త హైడ్రోకార్బన్స్ అన్నాము. సో ఇక్కడ సంతృప్తతను ఈ ప్రాథమిక పరపదం సూచిస్తుంది. కార్బన్కు కార్బన్కు మధ్య ఏకబంధం ఉన్నంటే అప్పుడు దాన్ని ఏం రాయాలి? ఏన్ అని సూచించాలి, ఏన్. కార్బన్ కార్బన్కు మధ్య ద్విబంధంగా కనుక ఉంటే దానిని ఈన్ అని చూపించాలి, ఈన్. అదేవిధంగా కార్బన్ కార్బన్కు మధ్య త్రిబంధంగా కనుక ఉంటే ఐన్ అని సూచించాలి. సో అందుకనే మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే C four H ten butane ఉంది, అన్ని ఏకబంధాలే ఉంటే దాన్ని బ్యూటేన్ అంటాం. బ్యూటీన్ ఒక ద్విబంధంగా కనుక ఉంటే దాన్ని బ్యూటీన్ అంటాం, ఈన్. అదేవిధంగా ఒక త్రిబంధంగా కనుక ఉన్నట్లయితే బ్యూటైన్ అంటాం. సో ఆ విధంగా ప్రాథమిక పరపదం అనేటువంటిది సమ్మేళనం యొక్క సంతృప్త స్వభావాన్ని సూచిస్తుంది. అదేవిధంగా రెండో దానికి వచ్చినట్లయితే ద్వితీయ పరపదం. సో ఇది ద్వితీయ పరపదము ప్రమేయ సమూహానికి ఒక ప్రత్యేకమైనటువంటి నిర్మాణం అనేటువంటిది, పేరును అనేటువంటిది సూచించడం జరుగుతుంది. సో ఏం సూచిస్తుంది ఇక్కడ? ద్వితీయ ప్రమేయ సమూహానికి ఒక ప్రత్యేకమైనటువంటి పేరుతో సూచించడం అనేటువంటిది జరుగుతుంది. ఉదాహరణ కనుక తీసుకున్నట్లయితే హైడ్రోకార్బన్స్ ఉన్నట్లయితే లాస్ట్కు మనము ఈ అని, హైడ్రోకార్బన్స్ ఉంటే ఈ అని, ఒకవేళ ఆల్కహాల్స్ కనుక ఉన్నట్లయితే అంటే ఓహెచ్ గ్రూప్ కనుక ఉన్నట్లయితే దాన్ని ఓల్ అని, ఆల్డిహైడ్ గ్రూప్ సిహెచ్ఓ కనుక ఉన్నట్లయితే వాటిని ఆల్ అని, కీటోన్ గ్రూప్ కనుక ఉన్నట్లయితే దానిని ఓన్ అని, కార్బాక్సిలిక్ ఆమ్లాలైనట్లయితే దానిని ఓయిక్ అని పేర్లతో సూచించడం జరుగుతుంది. సో ఇవే కాదు, వీటితో పాటుగా మీ పుస్తకంలో ఒక పట్టిక రూపంలో ఇవ్వడం జరిగింది. అందులో చాలా రకాలైనటువంటి ప్రమేయ సమూహాలు ఉంటాయి, వాటిని మీరు ఒకసారి పరిశీలించండి. సో ఇవి పరపదం. సో పరపదంలో మరి సంఖ్యాత్మక ఏది, సంజ్ఞాత్మక ఏది? సేమ్ ఇక్కడ ఏదైతే వచ్చిందో సంజ్ఞాత్మక పూర్వపదం ఏదైతే అన్నామో సంజ్ఞాత్మక పరపదము, అదేవిధంగా సంఖ్యాత్మక పరపదం కూడా సేమ్ అదే విధంగా వాడతాం. ఎక్కడ వాడతామనేటువంటిది కూడా చూడండి, ఇక్కడ మనం రాశాడు ద్వితీయ పూర్వపదాలు. ద్వితీయ పూర్వపదం అంటే దీని ముందు రాస్తాము. అదేవిధంగా ప్రాథమిక పరపదం, ప్రాథమిక అని అంటే దీని ముందు రాస్తాము. అదేవిధంగా ద్వితీయ పరమ పరపదం అని అంటే దీని మీద అందులో రాయడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇది మనము కర్బన సమ్మేళనాలను వాటిని పేర్లు పెట్టడానికి మూడు భాగాలుగా చేసుకోవడం జరిగింది. అయితే సో ఇక్కడ దీన్ని మరి ఏ విధంగా కర్బన సమ్మేళనం పేరు రాసేటప్పుడు మరి ఇవన్నీ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, ఎట్లా రాయాలి, ఆ ఇచ్చినటువంటి ఫార్ములా ఇస్తే దాన్ని ఎట్లా డివైడ్ చేసుకోవాలి, అందులో మొదలు ఏది రాయాలి, తర్వాత ఏది రాయాలి అనేటువంటి దానికి సో ఇక్కడ మనకు చిన్న టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. కర్బన సమ్మేళనానికి పేరును సూచించేటువంటి క్రమం, పేరును పెట్టేటప్పుడు ఏది ఆర్డర్లో ఎలా తీసుకోవాలనేటువంటిది గమనించండి. సో ఇక్కడ ఫస్ట్ మూల పదం చూడండి, మూల పదం. సో ఈ మూల పదానికి మీకు ఇటువైపు అయితే నా నాకైతే ఇటువైపు కుడివైపు అవుతుంది. సో కుడివైపున మనము ప్రాథమిక పరపదం, ద్వితీయ పరపదం అంటే పరపదం వస్తుంది. అంటే మూల పదానికి కుడివైపున పరపదము, ఎడమ వైపున పూర్వపదం వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మూల పదం బేసిక్ ఎన్ని కార్బన్స్ ఉన్నాయనేది వస్తుంది. కార్బన్ దాని కార్బన్ రాసుకున్న తర్వాత మనకు మూల పదానికి మనకు రైట్ సైడు పరపదం వస్తే లెఫ్ట్ సైడ్ పూర్వపదం వస్తుంది. మళ్ళీ లెఫ్ట్ సైడ్ పూర్వపదం వచ్చినప్పుడు ఆర్డర్లు ఎట్లా తీసుకోవాలి? ఫస్ట్ ఏం చేయాలి? ఆర్డర్లు వచ్చేటప్పుడు సంఖ్యాత్మక పూర్వపదం తీసుకోవాలి, సంఖ్యాత్మక నెంబర్స్ తీసుకోవాలి. సంఖ్యలు అయిపోయిన తర్వాత సంజ్ఞాత్మక పూర్వపదం. సంజ్ఞాత్మక అని అంటే చెప్పే కదా, ఒకటే ఉంటే మోనో అంటాము జనరల్గా. సో ఆ విధంగా రెండు ఉంటే డై, మూడు ఉంటే ట్రై అని పిలుస్తాం. దీని తర్వాత మళ్ళీ మనకి ఇక్కడికి వచ్చినట్లయితే ద్వితీయ పూర్వపదాన్ని తీసుకోవడం జరుగుతుంది. సో సంఖ్యాత్మక, సంజ్ఞాత్మక, ద్వితీయ, దీని అయిపోయిన తర్వాత ప్రాథమిక పూర్వపదం. అంటే సైక్లో వలయాలు ఉంటేనే దీన్ని మనం ఉపయోగిస్తాం. సో ఈ ఆర్డర్లో గుర్తుపెట్టుకోండి. మీరు ఇలా గుర్తుపెట్టుకున్నారు అనుకోండి, దీన్ని రివర్స్ ఆర్డర్లో పైకి గుర్తుపెట్టుకున్నారంటే ఈ మూల పదానికి ఎడమవైపు వచ్చేస్తుంది. ఓకేనా? సో అదేవిధంగా మూల పదానికి కుడివైపున గానికి వెళ్ళినట్లయితే సేమ్ ఇక్కడ కూడా మళ్ళా సంఖ్యాత్మక, సంజ్ఞాత్మక, సంజ్ఞాత్మక తర్వాత ఇక్కడ ఏం రాయాలి? సంతృప్త స్వభావం అంటే ఏంది? ప్రాథమిక పరపదం వస్తుంది. అంటే ప్రాథమిక పరపదానికి ముందు సంఖ్యాత్మక సంజ్ఞాత్మక రాయాలి. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ సంఖ్యాత్మక సంజ్ఞాత్మక రాసి మళ్ళీ ద్వితీయ పరపదాన్ని మనం రాయాలి. సో మీరు ఇక్కడ గమనించినట్లయితే టోటల్గా మనకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది పదకొండు, సో ఆ విధంగా లెవెన్ మనము కర్బన సమ్మేళనాన్ని రాసేటప్పుడు ఒక పదకొండు భాగాలుగా విభజించి ఒక క్రమములో అమర్చడం అనేటువంటిది జరిగింది. దీన్ని సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోవడానికి సో మీ ఎదురుగా ఉన్నప్పుడు మూలపదంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇటువైపు కుడివైపు కుడివైపుగానే ఏమనుకున్నాం మనం? పరపదంగా తీసుకుందాం. అదేవిధంగా ఎడమవైపు పూర్వపదంగా తీసుకుందాం. ఎడమవైపు పూర్వపదంగా. సో కుడివైపు పరపదంగా తీసుకున్నప్పుడు ఏం తీసుకోవాలి మనకు? సంఖ్యాత్మక, సంజ్ఞాత్మక, ప్రాథమిక. ఓకేనా? తర్వాత అది అయిపోయిన తర్వాత మళ్ళీ సంఖ్యాత్మక, సంజ్ఞాత్మక, ద్వితీయ పరపదం ఇటువైపు. సో అదేవిధంగా ఎడమవైపు వచ్చినప్పుడు కూడా సంఖ్యాత్మక, సంజ్ఞాత్మక, తర్వాత ద్వితీయ పూర్వపదం ఏమొస్తుంది నెక్స్ట్ మనకి ఇక్కడ ప్రాథమిక పూర్వపదం వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఒక ఆర్డర్లో మీరు కనుక గుర్తుపెట్టుకుంటే, ఇది మెమరీ పరంగా గుర్తుపెట్టుకుంటేనే మనం కర్బన సమ్మేళనానికి నామీకరణం రాయడం సులువుగా ఉంటుంది. సో ఇవి గుర్తు లేకుండా మనం కర్బన సమ్మేళనానికి పేర్లు రాయడం అనేటువంటిది చాలా కష్టంగా ఉంటుంది. ఓకేనా? Thank you children. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.